అందరికీ నమస్కారం భారత మాజీ ప్రధాని మా అందరి ప్రియతమ నాయకులు అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జయంతి సందర్భంగా వారిని తలుసుకుంటూ వారిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగుతూ వారి యొక్క జయంతిని దేశ వ్యాప్తంగా అన్ని పోలింగ్ బూత్ల దాదాపు అన్ని పోలింగ్ బూత్ల ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రజలందరూ కూడా ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నారు వాజ్పేయి గారి యొక్క గొప్పతనం అందరి తెలిసింది ఇలా పదవుల కోసం ఎంతకైనా దిగజారి ముందుకు వస్తున్నటువంటి రాజకీయాలు ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఉన్న పరిస్థితుల్లో దానికి భిన్నంగా రాజకీయ విలువలను కాపాడినటువంటి ఒక గొప్ప వ్యక్తిగా అందరి మండలను పొందినటువంటి గొప్ప నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు రాజకీయ విలువలను కాపాడడం కోసం ప్రధానమంత్రి పదవినే వదులుకున్నటువంటి గొప్ప వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత ఒక్క ఓటు తక్కువ ఉందని చెప్పి బల నిర్మాణ సందర్భంగా తక్కువ ఉందని చెప్పి అటువంటి సమయంలో కూడా పార్టీలు మారడానికి సిద్దమైనటువంటి అనేక మంది ఎంపీలు వచ్చినప్పుడు కూడా దాన్ని వ్యతిరేకించి తిరిగి ప్రజల వద్దకే పోయి ప్రజల ఆశీర్వాదంతోనే తిరిగి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోని ప్రధానమంత్రి పదవినే త్యాగం చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో అనేక సంస్కరణలు అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు గ్రామీణ స్థలం ఇంట్లో అనేక సంక్షేమ పథకాలు వారి హయాంలో ఆ రోజు ప్రారంభించారు జనసంఘ వ్యవస్థాపకులుగా దాని తర్వాత జనతా పార్టీ నాయకుడిగా దాని తర్వాత భారతీయ జనతా పార్టీని స్థాపించి గతంలో రెండు స్థానాలకే పరిమితం భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన ఒక గొప్ప నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ యొక్క అవినీతి అక్రమాలకు వ్యతిరేకంగా దేశ వ్యాప్తంగా ప్రజలను చైతన్యవంతం చేసిన గొప్ప వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించిన సందర్భంలో దానికి వ్యతిరేక ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించి జైలు పాటు అనేక ఇబ్బందులు భరించి కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఈ దేశ ప్రజల పైతన్యం కలిసిన గొప్ప వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు జనతా పార్టీలో కేంద్ర మంత్రిగా ఉండి దాని తర్వాత ఉండి ఆర్ఎస్ఎస్ సభ్యత్వ వ్యక్తులు పార్టీలో ఉండదని చెప్పి ఒక కండిషన్ పెట్టినప్పుడు తన మంత్రి పదవితో పాటు పార్టీకి రాజీనామా చేసినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు అలాంటి ఒక గొప్ప వ్యక్తి యొక్క జయంతి వేడుకలను జరుపుకుంటా ఉన్నాం ప్రభుత్వ ఫలాలు చిత్త చివరు ప్రతి పేద కుటుంబానికి అందాలని చెప్పి మా స్పూర్తి ప్రధానమైన డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ దీన్ దయాల్ ఉపాధ్యాయ లాంటి ఆ మహోన్నత వ్యక్తుల యొక్క ఆశయాలను సాధించాలని చెప్పి ఒక ఆలోచనతో ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో ఈ సంక్షేమ పనులను అవినీతికి తావు లేకుండా పైరకు తావు లేకుండా నిక్కచ్చిగా నిజాయితీగా పేద పేద ప్రజలకు అందించిన గొప్ప వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు